పుట్టింది పురిటిలోన, పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన. నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా, నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు, ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు, గాలిలోన కలసిపోతవే ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. గాలిలోన కలసిపోతవే ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు స్థిరము కాదమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.